హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త టాపిక్తో వచ్చాం. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి, పూర్తిగా పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది. Thank you.
Hi friends, ఈరోజు మనం ఒక కొత్త డిస్కషన్ గురించి చెప్తాం. చేగుంట దగ్గర మన శ్మశానాలకు వెళ్ళి శవాలను బయటికి తీసి అందులో నుంచి పుర్రెలు, ఎముకలు లాంటివి తీసుకెళ్తారు. ఏం చేస్తారు? మీ మన ఐడియా పర్పస్ లో అయితే జనరల్ గా ఇది దహనం అయిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వచ్చి కాటికాపరిలో వాళ్ళు వాళ్ళు వచ్చి అందులో ఏమన్నా నోట్లు వేస్తే బంగారం లాంటిది ఏమన్నా ఉంటుందా అని తీసుకొని వెళ్తారు. కానీ దాని కొరకు కాదు, ఇప్పుడు దేని గురించి అయిందని పెద్ద ప్రజలందరూ భయపడుతారు. ఇది ఒక విషయం కాదు, దాని నాలుగైదు సంఘటనలు ఇవే ఇవే సేమ్ అయినాయి. ఒక సంఘటన అయితేనేమో ఏదో ర్యాండమ్ గా కుక్కలో రాబందు లాంటివి తింటాయి కాబట్టి, కాకులు లాంటివి తింటాయి కాబట్టి అది అందరు లైట్ తీసుకుంటారు. కుక్కలు నక్కలు కూడా వస్తుంటాయి, కానీ దానికి కాదు. చాలా మంది నాలుగైదు సంఘటనలు జరిగేసరికి అందరూ ఇది విషయం మీద అక్కడ చాలా మంది భయపడుతారు. మెదక్ దగ్గర చేగుంట హైవే దగ్గరలోనే ఈ ప్లేస్ లో జరిగేసరికి అసలు ఏం జరిగి ఉంటుందో అందరూ షాక్ అవుతారు. పోలీసులు కూడా దీని మీద ఆరాధిస్తారు, ఎవరు వింటారు, ఈ దగ్గరలో ఏమైంటుందని ఎంక్వైరీ చేస్తారు. అఫీషియల్ గా సాక్షి న్యూస్ పేపర్ లో వచ్చింది. శ్మశానం అంటేనే భయపడుతుంటాం మనం అందరం, కానీ వీళ్ళు మాత్రం శ్మశానానికి వెళ్ళి శ్మశానం అంటే భయపడుతున్నారు. అటువంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళు కుక్కలు, పుర్రెలు, బూడిదతో సహా ఏది పెట్టకుండా తీసుకెళ్తారు. పదిహేను రోజుల గ్యాప్ లో ముగ్గురి సేమ్ ఇదే సీన్, అదే శ్మశాన వాటికలో సేమ్ జరిగింది. వీళ్ళు ఒక బంగారం గురించి అయింటది అనుకుంటే పూర్తిగా కాలినాక తీసుకెళ్తారు. మళ్ళీ దహనం అవుతున్నాగానే మా కంటిన్యూషన్ వాటర్ పోసేసి నీళ్లు పోసేసి శవానికి శవాన్ని తీసుకెళ్ళారు. ఒక్కటి కాదు రెండు కాదు వరుసగా మూడేసరికి ఆ ఊరు వాళ్ళే కాదు, మండలమే కాదు, జిల్లా మొత్తం టెన్షన్, ఏమైతుందో ఇట్లా అసలు ఏం జరుగుతుంది. ఇప్పుడు తీసుకెళ్లి జనరల్ గా ఏదో బంగారం కొరకు తీసుకెళ్ళారంటే అందరూ దాన్ని ఏమో ఎట్లా బతికేటోళ్ళు అలా బతుకుతుంటారు కదా అనుకో, కానీ క్షుద్ర పూజల గురించి అంటే అని అందరి డౌట్. ఇప్పుడు ఇది క్షుద్ర జనరల్ క్షుద్ర పూజలు అసలు ఏంటి ఎట్లుంటది, అందరూ భయపడుతూనే ఉంటారు. దాని గురించి కూడా అయి ఉంటుందేమో అని జనాలు బాగా టెన్షన్ పడుతారు. వింటుంటే మనకే ఇంత షాకింగ్ ఉంది, వాళ్ళు లే వాళ్ళ డిస్టిక్ వాళ్ళ చుట్టుపక్కల గ్రామాలు ఏంటి వాళ్ళకి ఎట్లుంటది. చేగుంటలోని ప్రజలైతే, చేగుంటనే కాదు చుట్టుపక్కల గ్రామాలలో ఎవరు చనిపోతే ఏం జరుగుతుందో అని అదే భయం మీద ఉన్నారు. వినేటోళ్ళకి మనకే ఇంత ఘోరంగా ఉంటే వాళ్ళకి ఎట్లుంటది. ఇప్పుడు శవాన్ని బయటికి తీసుకెళ్లి చల్లార్చి నీళ్లతో చల్లార్చి మళ్ళీ తీసుకెళ్తారంటే ఎంత కర్కశంగా తయారవుతారు వాళ్ళు. అసలు మనకే అది మన యొక్క శవాన్ని శవాల దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్నారు శ్మశానం. వాళ్ళు ఎట్లున్నారో అది ఏం జరిగింది. ఇప్పుడు మరి వాళ్ళు జస్ట్ బంగారమో లేకపోతే ఇంకేమన్నా ఏమన్నా ఇస్తారు కదా, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఉండే ఆభరణాల గురించి చేస్తున్నారా లేకపోతే క్షుద్ర పూజల గురించి చేస్తున్నారా. అలా ముగ్గురిని ముగ్గురు చనిపోయారు పదిహేను రోజుల గ్యాప్ లో ముగ్గురు చనిపోయారట. ముగ్గురులో ఒక ఆమె వందేళ్ళు దాటినామె, వందేళ్ళు దాటినామె వాళ్ళ గురి ఆ వరుసగా మూడు క్షుద్ర పూజల పర్పస్ లో చేస్తుర్రా లేకపోతే నార్మల్ గా దీని గురించి చేస్తుర్రా అని పోలీసులు మరి ఎంక్వైరీలో దొరకబడతారా ఎట్లనో తెలియాలి. అప్పటిదాకా మాత్రం జనాలు కొంచెం తొందరగా కేసు సాల్వ్ చేస్తే వాళ్ళు కూడా జర కూల్ అవుతుంటారు కదా. ఓకే, thank you friends. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు అప్డేట్ ఉంటే చెప్తుంటాం. ఎస్ఐ వాళ్ళు కూడా చైతన్య కుమార్ అట, అతను కూడా చెప్పారు ఏంటంటే వాళ్ళకి ఫిర్యాదులు అందాయి, ఇట్లా జరుగుతుందని, దానికి సంబంధించిన ఒక నాలుగైదు ఫిర్యాదులు అందాయి, మేము దీన్ని కేసు సాల్వ్ చేస్తాం, అంతలో దుండగులు పట్టుకుంటామని వాళ్ళు కూడా చెప్తున్నారు. అలా తొందరగా కేసు సాల్వ్ అయితే అక్కడ వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారు. చేగుంట దగ్గరలో అంటున్నారు కానీ మన చుట్టుపక్కల కూడా ఇటువంటి ఏమన్నా అయితే కూడా మీరు కామెంట్ లాంటివి చేయండి. నాకు తెలిసి నేను ఇటువంటి కేసు అయితే ఎక్కడ వినలేదు. జనరల్ మనం ఏమింటామంటే అది ఇంతవరకు చెప్పినట్టే మనం కాటికాపరులు వస్తారు బంగారం కొరకు కానీ చనిపోయినాక ఇట్లా ఒక పాట పాడి బంగారం లాంటివి తీసుకెళ్తుంటారు. మరి ఇటువంటిది ఎక్కడ వాళ్ళు మన మన ఏరియా వాళ్ళేనా, మన ఏరియాలో కూడా ఇంత ఘోరంగా తయారయ్యారా నాకైతే అర్థమైతలేదు. ఏమో ఉండొచ్చు కానీ ఇంత ఘోరంగా అయితే నేను ఎక్కడ ఏం లేదు. పుర్రెలు తీసుకెళ్తారంటే దేని గురించి అనుకుంటే చెప్పండి. మనమైనా ఇప్పుడు జనరల్ గా ఎముకలు పుర్రెలు దేనికి వాడతారు? శవాన్ని మొత్తం కాలిపోయినాక ఆడ కూర్చొని దాని కొరకే ఉన్నారంటే సరే వాళ్ళు ఏదో అనుకోవచ్చు. శవం మొత్తం కాలక ముందే దానికి దాని కొరకే వీళ్ళు రెడీగా ఉండి వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అప్పుడే తీసుకున్నారంటుంటారంటే శవాన్ని కూడా వాళ్ళు విడిచిపెట్టట్లేరు.
ఓకే ఫ్రెండ్స్, ఇది టాపిక్ ఈరోజు. మనం నెక్స్ట్ మరో వీడియోతో వస్తాం. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. Okay, thank you friends.